మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పార్లమెంట్ ఎన్నికల్లో గత రికార్డును తిరగరాయాలని మంత్రి Komatireddy Venkat Reddy అన్నారు. తాను మంత్రి Uttam Kumar Reddy కి సవాల్ చేస్తున్నానని చెప్పారు. హుజూర్ నగర్ కంటే నల్గొండ నుంచి ఎక్కువ మెజార్టీ తెస్తానని ఛాలెంజ్ చేసినట్లు తెలిపారు. నల్గొండలో రఘువీర్ Reddy, భువనగిరిలో కిరణ్ కుమార్ Reddy ని గెలిపించాలని కోరారు. KCR యాత్ర చేసి ఎండిన పంటలను పరిశీలిస్తానంటున్నారన్నారు. కానీ నల్గొండను ఎండబెట్టిందే KCR అని విమర్శించారు. సాగర్, శ్రీశైలం ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితికి KCR కారణమని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.